హలో అండి, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో డే కేర్లో చేసే ఆయా యొక్క రెస్పాన్సిబిలిటీస్ మాట్లాడుకుందాము. ఆమె అక్కడ డే కేర్లో వచ్చి ఎవరెవరో కన్న పిల్లల్ని ఆమె చూసుకుంటుంది. చూసుకోవడం అంటే వాళ్ళ ఆలనా పాలన ఆమె ప్రేమతో చేయలేదండి. తల్లికే కన్న పిల్లల్ని చూసుకునే అంత ప్రేమ, టైము లేనప్పుడు అక్కడ డే కేర్లో పనిచేసే ఆమెకి 4 రూపాయలు కావాలి కాబట్టికి వచ్చే జీతం కోసం పనిచేసేట ఆమె నీ పిల్లల పట్ల బాధ్యత వహించడం లాంటిది చెయ్యదు. పిల్లలు ఏడిస్తే పాలు పడుతుంది, పాలు బాటిల్ ఆమె నోట్లో పెడుతుంది. తర్వాతకి వాళ్ళు పడుకునేంత వరకు ఉయ్యాల ఊపుతుంది అంతవరకు. ఆ తర్వాతకి అంతకు మించి కూడా పిల్లలు పాలు తాగిన తర్వాత కూడా ఏడిస్తే వాళ్ళ తల్లికో తండ్రికో ఫోన్ చేసి, మీ బాబు పాలు పట్టినా కూడా ఆపడం లేదండి, ఏడుస్తూనే ఉన్నాడు, మీరు వచ్చి తీసుకెళ్ళండి అని చెప్తుంది. కానీ వామ్మో నా పిల్లోడు ఏడుస్తున్నాడు అని చెప్పేసి ఆమె హాస్పిటల్కి తీసుకెళ్ళడమో ఏవీ చేయదు. ఎందుకు చేయదు అంటే ఆమెకి బాధ్యత లేదండి. She is not responsible for your kid. అలాంటప్పుడు డే కేర్లో వేరే వాళ్ళ దగ్గర నువ్వు కన్న చిన్న పాపనో బాబునో వదిలేసి ఎలా వెళ్తావు? ఎందుకు వెళ్తావు నువ్వు అసలు? అది ఎంతవరకు కరెక్ట్? సరే, ఇప్పుడు ఇటు సైడ్ మనం మాట్లాడుకున్నది ఇప్పుడు ఏంటంటే చూసుకునే ఆ డే కేర్లో వర్క్ చేసే ఆడామ గురించి, బేబీ గురించి చూసుకుందాము. ఇప్పుడు బేబీకి కొన్ని మంత్స్ వచ్చినా కూడా తను సరే పుట్టిన 3 డేస్లో తనకు అర్థమైపోతుంది తన మదర్ ఎవరు అని చెప్పేసి. ఎవరు అనేది అర్థమైపోతుంది అంటే దాని అర్థమైపోయిన తర్వాతకి నువ్వు వేరే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు నిన్నే మదర్గా పెట్టుకుంటారు అని కాదు. ఎదిగేటప్పటి వరకు, ఎదుగుతున్న వయసులో ప్రతి కష్టము, ప్రతి నష్టము, ప్రతి సమస్య, తనకు వచ్చిన ఇబ్బంది, బాధ, ఆకలి అన్నీ తీర్చినప్పుడే నువ్వు తల్లివి. తీర్చలేకపోతే నువ్వు తల్లివి కానే కాదు. మనకి చాలా మూవీస్ ఉన్నాయండి, కన్న తల్లి పెంచిన తల్లి సేమా, ఇట్లనా అట్లనా అని చెప్పేసి. కంటే మాత్రమే తల్లి అయితే కాదండి, పాలనా పోషణ చేసిన వాళ్ళు కూడా తల్లి కిందకి వస్తారు. ఇప్పుడు పాలనా పోషణ ఆ బేబీ పెరిగేంత వరకు, స్కూల్కి వెళ్ళేంత వరకు ఎవరు చేస్తే, ఎంతమంది ఆయాలు మారితే అంతమంది తల్లులా ఆ బాబుకో పాపకో. అసలు వాళ్ళకి చిన్నప్పటి నుంచి బ్రెయిన్ మీద పడే ఎఫెక్ట్ చూద్దామండి మనం ఈ వీడియోలో. వాళ్ళకి అసలు అర్థం కాదండి ఆ ఏజ్లో. 6 మంత్సే ఉండని, 8 మంత్సే ఉండని, 9 మంత్సే ఉండని, 1 ఇయరే ఉండని, 1 ఇయర్ బేబీనైనా తీసుకెళ్ళి నువ్వు డే కేర్లో పడేసి, నువ్వు పొద్దున్నే సాయంత్రం వరకు ఆఫీస్కి వెళ్తావు కాబట్టి పొద్దున 2 అవర్స్ రెడీ చేసి ఫుడ్ ఇచ్చేసి ఈవినింగ్ వెళ్ళి పికప్ చేసుకుంటే వాళ్ళకి అసలు అర్థం కాదు.
వాళ్ళు ఐదర్ మొబైల్ కన్నా అలవాటు పడతారు, లేదా టీవీల కన్నా అలవాటు పడతారు, లేదా వాళ్ళు డిప్రెషన్ కన్నా గురవుతారు. ఎందుకంటే వాళ్ళకి ఒక పర్సన్ వాళ్ళని హ్యాండిల్ చేయట్లేదు కాబట్టి వాళ్ళ బ్రెయిన్కి అసలు ఆ స్విచ్చింగ్, వాళ్ళని కేర్ చేసేదో, వాళ్ళని చూసేదో, వాళ్ళని ప్యాంపర్ చేసేటోళ్ళు అసలు ఉండరు కదండి. ఇప్పుడు మీకు టైం లేదు, ఆ డే కేర్లో ఉన్న ఆమెకి చూసుకోవడానికి నలుగురు ఐదుగురు 10 మంది పిల్లలు ఉండుంటారు. నీ పాపను ఒక్కదాన్ని పట్టుకొని ఒడిలో పెట్టుకొని లాలిస్తూ అయితే కూర్చోదు కదా. నీకు టైం లేదు, ఆమెకి టైం లేదు. ఆమెకి ఏంటంటే టైంకి ఫుడ్ పెట్టామా, ఏదన్నా చేతిలో పెట్టేసి వాళ్ళని డైవర్ట్ చేసేసామా వరకు మాత్రమే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు మరి ఒక ఏజ్కి వచ్చేంత వరకు మన బాధ, మన ఇబ్బందో, మన సమస్యనో, మనకి నిద్రొస్తే లాలపుచ్చటమో అంటే అట్లా చేయాల్సిన మనుషులే లేనప్పుడు ఆ పిల్లలకి ఏ విధమైన మైండ్ సెట్ అనేది గ్రో అవుతుంది చిన్నప్పటి నుంచి? ఒకసారి అది మీరు బేసిక్గా ఆలోచించి చూడండి. వాళ్ళకి అసలు ఫస్ట్ అర్థం కాదు. నా అనుకునే వాళ్ళు అసలు నన్ను ఉన్నారా అనే క్వశ్చన్ వస్తుంది. నన్ను ప్రేమించేటోళ్ళు ఉన్నారా అసలు ఆ క్వశ్చన్ వచ్చేంత తెలివి కూడా లేదు కదండి వాళ్ళకి. అసలు అంత బ్రెయిన్ కూడా గ్రో అవ్వలేదు కదా. కాబట్టి వాళ్ళు చిన్నప్పటి నుంచే జస్ట్ మూడీగా, డిప్రెస్డ్గా, వేటికి ఎక్కువ స్పందించకుండా, ఏడ్చిన కొంతమంది ఏడుస్తారేమో చాలా, ఎందుకంటే ఎవరు పట్టించుకోవట్లేదు అనే ఉద్దేశంతో. టైంకి ఫుడ్ వచ్చిన తర్వాత వాళ్ళు అట్లా ఊరికి అట్లా మూడిగా కూర్చుంటారు. వాళ్ళు బ్రెయిన్లో అసలు ఏం ఫీల్ అవుతున్నారు చిన్నప్పటి నుంచి, వాళ్ళ బ్రెయిన్ కెపాసిటీ ఎలా ఎదుగుతుంది, వాళ్ళు అసలు ప్రేమలతో పెరగని మనిషి, ప్రేమలతో పెరగని బాబు అసలు గ్రోత్ ఎలా ఉంటుందండి? వాళ్ళ మైండ్ సెట్ ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంటుంది, వాళ్ళని ఎవరు చూసుకోరనేది ఉంటుంది, వాళ్ళు ఎవరు ఏమన్నా సరే భయపడే మనస్తత్వంలో ఉంటారు. వాళ్ళు వాళ్ళ మనసుకి ఏదైనా అనిపించినా కూడా షేర్ చేసుకునేటందుకు ఓపెన్నెస్ కూడా రాదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళని ఎవరు చిన్నప్పటి నుంచి చూడలేదు కాబట్టి ఇప్పుడు నా ప్రాబ్లమ్ని ఒకరు షేర్ చేసుకుంటారు, నా మీద తీరుస్తారు అనేలాంటి నమ్మకం కూడా వాళ్ళకి కలగదు. వాళ్ళు అసలు ఇంకా కంప్లీట్ డిఫరెంట్ మైండ్ సెట్ తోటి, డిఫరెంట్ డిప్రెసివ్ మైండ్ సెట్ తోటి, డిఫరెంట్ ఎన్వైర్న్మెంట్లో పెరుగుతారు. వాళ్ళు నార్మల్ మనుషులలాగా ఉండరు, నార్మల్ మనుషులలాగా బిహేవ్ కూడా చేయలేరు వాళ్ళు. ఎందుకు అంటే వాళ్ళకి పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ చిన్నతనంలో అంత ప్యాంపర్ చేసో, అంత ఆలనా పాలనో చూసుకోనో అలాంటి మనుషులు లేరు కాబట్టి. ఇప్పుడు తండ్రికి సమయం లేదు, తల్లికి సమయం లేదు, డే కేర్లో వేస్తావు, ఆమె ఎవరో ఎవరో మారిపోతూ ఉంటారు. వాళ్ళ వేసినా కూడా వాళ్ళ వర్క్స్ వాళ్ళవి, వాళ్ళ జస్ట్ ఏడవకుండా చూసుకోవటం, ఏడవకుండా చూడటం కూడా ఏంటి, నీకు ఫుడ్ ఇవ్వటం అంతవరకే. వాళ్ళని ఒకటి ఏదన్నా చేతిలో గ్యాడ్జెట్ పెట్టేసి వాళ్ళని కూర్చోబెట్టేయటం.
అసలు ఇదంతా ఏంటంటే పిల్లలని వాళ్ళ మైండ్స్ని దెబ్బతీసేటటువంటి ప్రక్రియనే ఈ డే కేర్ అనిపించింది నాకైతే. మీకేమనిపిస్తుందో మీరు ఒకసారి ఆలోచించండి. పిల్లలకి చిన్నప్పుడు మనం ఎంతమందిని చూసుంటామండి ఇండియాలో కానీ ఎక్కడనైనా కానీ, తల్లిదండ్రుల ప్రేమల మధ్యలో పెరిగిన ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ ఎలా ఉంటారు? ఏ ప్రేమ లేకుండా అనాథగా పెరిగిన పిల్లలు ఎలా ఉంటారు? వాళ్ళకి అసలు ప్రేమలు తెలుస్తాయో లేదో, వాళ్ళకి అసలు మంచి చెడు అవగాహన ఉంటుందో లేదో, వాళ్ళు అసలు ఏ విధంగా ఆలోచిస్తారో, వాళ్ళు అసలు ఓపెన్గా ఉంటారో లేదో, వాళ్ళకి అసలు గుడ్ ఎథిక్స్ అనేటివి ఉన్నాయో లేదో, ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి అలాంటి వాళ్ళ మీద. వాళ్ళకి అసలు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళు అసలు దాన్ని డీల్ చేసుకునే విధానం ఎలా ఉంటుందో అని ఎన్నో ఎన్నో ఆలోచిస్తాం కదా. మరి అలాంటిది మనం పిల్లల్ని డే కేర్ ఆమె మీద వదిలేసిపోవడం ఎంతవరకు కరెక్ట్? అది పిల్లల్ని కన్న తల్లిదండ్రులు, ఇప్పుడు ఉన్న తల్లిదండ్రులు లేకపోతే తల్లిదండ్రులు అవ్వాలనుకుంటున్న వాళ్ళు చాలా తీవ్రంగా కూర్చొని ఒకసారి ఆలోచించుకున్న తర్వాతకి పిల్లల్ని కనడం లాంటిది చేయాలండి. నాకు అనిపించిన విషయం అయితే అది. మీకేమనిపిస్తుందో మీరు నాకు చెప్పండి.